Govinda Govinda.
Hello everyone, welcome back. మేమైతే అరుణాచలం నుండి తిరుపతికి మండే రోజు స్టార్ట్ అయిపోయామండి. అరుణాచలం కంప్లీట్ వీడియో ఆల్రెడీ చేశాను, చూడని వాళ్ళు ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. యాక్చువల్గా మా ప్లాన్ ఏముండే అంటే అరుణాచలం టు తిరుపతికి వెళ్ళే మధ్యలో Kanchi and Vellore golden temple cover చేద్దామని అనుకున్నాము. బట్ తిరుపతిలో ట్యూస్డే రోజు గుండు చేయరంట కదా, అందుకని చెప్పేసి ఇక డైరెక్ట్ తిరుపతికే వచ్చేసాము. ఎందుకంటే మండే రోజు నైట్ 8:30కి అట్లా తిరుపతికి రీచ్ అయిపోయాం. ఎందుకంటే మళ్ళీ ట్యూస్డే మాకు గుండు చేయరని చెప్పేసి తిరుపతికి మండే రోజే వచ్చేసామన్నమాట. కింద వస్తూ వస్తూ కింద మనకి విష్ణు నివాసం దగ్గర స్లాట్ టికెట్స్ తీసుకొని వచ్చామన్నమాట. అవి ట్యూస్డే రోజు ఈవినింగ్ 7 o'clockకి ఇచ్చారనమాట. ఇక్కడైతే సరే ముందైతే గుండు చేపించుకుందాం అని చెప్పేసి గుట్ట పైకి వచ్చేసి గుండు చేయించుకుంటున్నాము. జస్వికి అంష్కి ఆల్రెడీ అరుణాచలంలోనే గుండు చేపించామండి. ఇక మిగిలిన వాళ్ళు గుండు చేపించుకున్న వాళ్ళు గుండు చేపించుకున్నారు. మేమైతే 5 కత్తెరలు ఇచ్చాము. నేను, స్వీటీ, మా ఆయన వీళ్ళందరము 5 5 కత్తెరలు ఇచ్చాము. ఇక నెక్స్ట్ డే 7 o'clock వరకు ఇక్కడ ఏం చేయాలని చెప్పేసి కాణిపాకంకి వెళ్దామని చెప్పి అనుకున్నాం అనమాట. కాణిపాకంలోనే రూమ్ తీసుకొని అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ స్లాట్ టైం వరకు రావచ్చులే అని చెప్పేసి అనుకున్నాము. సో గుట్ట మీదనే డిన్నర్ చేసేసి మేమైతే కిందికి వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి నైట్ తినేసి కిందికి దిగి వెళ్ళిపోయేసరికి నైట్ 12, 1 అట్లా అయినట్టుంది. ఇక కాణిపాకంలోనే రూమ్స్ తీసుకొని పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ అయ్యి కాణిపాకంలో దర్శనంకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కాణిపాకంలో అయితే దర్శనం అయితే సూపర్ జరిగిందండి. ఎందుకంటే ఎప్పుడైనా నేను కాణిపాకంలో వినాయకుడిని కొంచెం లైన్లో నుంచి మనం దూరం నుంచి చూసి పంపిస్తారు కదా. బట్ ఆ రోజు మాత్రం మమ్మల్ని లోపలికి అలో చేశారండి. మంచిగా దేవుని దగ్గర నుంచి, అంటే గర్భగుడికి దగ్గర మనకి ఉంటుంది డోర్, అక్కడి నుంచి చూసామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక మేము అనుకున్నాము కాణిపాకం తొందరగా అయిపోతే పక్కనే వెల్లూరు ఒక 70 ఎంతో ఉంది కిలోమీటర్స్, అక్కడికి వెళ్ళేసి వద్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ ఇక కాణిపాకంలో దర్శనం అయ్యి బయటికి వచ్చి అక్కడే బ్రేక్ఫాస్ట్, ఇక మేము ప్రసాదం పులిహోర చాలా బాగుంది అక్కడ. సో ఆ పులిహోరని బ్రేక్ఫాస్ట్ లెక్క చేసేసినాం. మళ్ళీ బయటికి వెళ్ళి ఇంకేం తింటాం సపరేట్గా అని చెప్పేసి బాగుందని చెప్పేసి మేము అదే కానిచ్చేసామన్నమాట. కానీ అప్పుడే ఇక టైం అయింది, 12 అట్లా అవుతున్నట్టుంది. ఇక ఎందుకులే మళ్ళీ అటు ఇటు వెళ్ళి అలసిపోతాం, తిరుపతిలో లైన్ ఎట్లుంటుందో, ఎంతసేపు లైన్లో నిల్చోవాలో అని చెప్పేసి రెస్ట్ వాళ్ళు అలసిపోతారు కదా, ఎంత రష్ ఉందో తెలియదు అని చెప్పేసి ఇక తిరుపతికే బయలుదేరామండి.
పిల్లలను కూడా అటు ఇటు తిప్పి
తిరుపతి కొండకి బయలుదేరుతున్నాము. అక్కడికి వెళ్ళాకనే ఫ్రెష్ అయ్యి ఇక స్టార్ట్ అవుదామని చెప్పేసి అనుకుంటున్నాము. ఇక్కడ పైకి తిరుపతికి వెళ్తున్నాం మేము. తిరుపతిలో ఏడుకొండల వాడు నన్ను 2 సార్లు ఏడిపించిండండి. సెకండ్ టైం ఎప్పుడు ఏడ్చినా చెప్తాను. ఫస్ట్ అయితే Ansh తప్పిపోయింది తిరుపతిలో. ఏంటంటే మామూలుగా 7 o'clockకి మాకు స్లాట్ ఇచ్చిండ్రనమాట. మేము లోపలికి ఎంటర్ అయ్యి ఎగ్జిట్ అయ్యేసరికి 11 అయింది. శ్రీవారి హుండీ దగ్గర చాలా రష్ ఉంది. అంటే వాళ్ళు మధ్య మధ్యలో ఇట్లా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వదులుతున్నారనమాట. సో మస్తు రష్ ఉంది.
అంతకుముందు వరకు వాడు నా మధ్యలో వాళ్ళ డాడీ మధ్యలోనే చేయి పట్టుకొని నడుస్తూ ఉండే లైన్లో ఉన్నంత వరకు, దర్శనం టైం వరకు. దర్శనం అయిపోయినాక నేను హుండీ దగ్గర ఉన్నాను. వాళ్ళ డాడీ ఏమో వాడితోటి మనీ వేయించేసి బయటకు తీసుకెళ్ళిపోయిండు. ఒక 10 మినిట్స్ ముందే బయటకు వెళ్ళిపోయిండ్రు వాళ్ళు. మేము నిమ్మలంగా వెనకాల వస్తున్నాను, ఎందుకంటే మస్తు రష్ ఉందని చెప్పేసి నిమ్మలంగా వస్తున్నాం అనమాట. బయటికి వచ్చి చూసాము. కొందరు బయటకు వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ కొందరు లడ్డు కోసం వెళ్ళారు. Ansh వాళ్ళ డాడీ పక్కన అక్కడ Ansh ఆడుకుంటుంటే అక్కడ కూర్చొని ఉన్నారనమాట. నేను బయటకు వచ్చి చూశాను. చూసి స్వీటీ నేను అరే Ansh ఏడి అని చెప్పేసి అడిగామన్నమాట. అప్పుడు వాళ్ళు పక్కన వెళ్ళి చూసి ఇక్కడ కూర్చొని ఆడుకుంటున్నాడు కదా ఏమైందని చూసి వాడు పక్కన లేడు. చూడండి ఇక మాకు భయం వేసింది. ఫస్ట్ అనుకున్నాను అరే ఇక్కడ ఇక్కడ ఉంటాడులే అని చెప్పేసి అనుకున్నాము. తర్వాత ఎతుకుతుంటే దొరకట్లేడు. వాడు ఏం చేసిండంటే స్ట్రైట్గా లడ్డూల సైడ్ వెళ్ళిపోయిండు అనమాట. మేమేమో ఇటు సైడ్ మొత్తం ఎగ్జిట్ సైడ్ స్టెప్స్ ఉంటాయి కదా, అందరు దీపాలు పెడతారు ఎగ్జిట్ సైడ్, అక్కడ పడుకొని ఉంటారు, అక్కడ ఎతుకుతున్నాం అనమాట. నాకు ఫస్ట్ ఏమో ఇక్కడ ఇక్కడ ఉంటారులే అని చెప్పేసి అనిపించింది. బట్ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఎంత దూరం నడిచినా వాడు కనపడకపోయేసరికి భయం మాత్రం చాలా భయం అయిందండి. ఇక ఏడుస్తుండే, నేనైతే ఏడుచుకుంటూ ఎతుకుతున్నా ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని చెప్పేసి. ఒక 10 మినిట్స్ తర్వాత సుధీర్ వచ్చిండు, వదిన ఇక్కడే ఉన్నాడు దొరికిండు అని చెప్పేసి తీసుకొచ్చిండు. అప్పుడు నాకు ఇక గుండె నార్మల్గా కొట్టుకుంది. అప్పటి వరకు మస్తు భయం వేసింది అనమాట. ఇక్కడైతే మేము ఇక లంచ్ చేసేసి రెడీ అయిపోయి దర్శనంకి వెళ్తున్నాము. నేను జస్వి ఏమో ట్విన్నింగ్, నేను జస్వి బిందు ట్విన్నింగ్ వేసుకున్నాం అనమాట. చూసారా మా ముద్దుగుమ్మ ఎంత బాగుందో, దొరికిందనే చెప్తాను ఇప్పుడు నేను.
వాడు ఎట్లా
యాక్చువల్గా వాడు అటు సైడ్ లడ్డూల సైడ్ వెళ్ళిండు, అటు సైడే మధు వాళ్ళు కూడా వెళ్ళిండ్రు అనమాట. మధు రిటర్న్ వస్తుంటే Ansh ఏడుస్తూ కనిపించిండంట పోలీస్ దగ్గర. అరే ఇక్కడ ఎందుకు ఏడుస్తున్నాడు వీడు అని చెప్పేసి పోలీస్ దగ్గరికి వెళ్తే ఈ బాబు ఇక్కడికి వచ్చి ఏడుస్తున్నాడు, వాళ్ళ డాడీ పేరు సంతోష్ అంట, మమ్మీ పేరు ప్రజ్ఞత అంట, వాళ్ళది హైదరాబాద్ అని చెప్పి ఏడుస్తున్నాడు అని చెప్పేసి చెప్పిండంట. సో అట్లా మధు వాళ్ళు పట్టుకొచ్చిండనమాట వాడిని. వాడు ఆల్రెడీ పోలీసుల దగ్గర పోయి ఏడుస్తున్నాడు అనమాట, మా పేర్లు చెప్పి ప్లేస్ చెప్పి ఏడుస్తున్నాడు. జస్ట్ ఒక 10 మినిట్స్లో దొరికేసిండు అనుకోండి. వాడు స్ట్రేట్గా వెళ్ళిపోయిండు లడ్డూల సైడ్, మేము ఇటు సైడ్ ఎత్తుక్కుంటున్నాము. యాక్చువల్గా నాకు ఏం భయం వేసిందంటే వాడు గుళ్ళో ఉంటే దొరకడం ఈజీ, కానీ ఆ స్టెప్స్ ఎక్కి బయటకు వెళ్ళిపోయిండు అనుకో ఏమవుతుంది అని చెప్పి మస్తు భయం అయిందనమాట. దేవుడి దయ వల్ల వెంటనే దొరికిండు వాడు. అండ్ ఇప్పుడు నేను ఫస్ట్ టైం ఎందుకు ఏడ్చినా చెప్తా, దేవుడిని చూసి ఏడ్చినా అండి. యాక్చువల్గా నేను తిరుపతికి చాలాసార్లు వెళ్ళాను, బట్ ఎప్పుడు వెళ్ళినా కూడా ఆయన చూస్తే ఒక మంచి ఫీల్ ఉంటుంది. ఎప్పుడెప్పుడు చూస్తున్నా కనిపిస్తాడా లేడా, ఎంతసేపు కనిపిస్తాడు ఇట్లనే అనుకుంటూ వెళ్ళి జస్ట్ చూసేలోపు మనల్ని తీసి తోసేస్తూనే ఉంటారు. బట్ ఈసారి మాత్రం ఎందుకో తెలియదండి, అసలు మనకి ఆయన ఎంటర్ అవుతూ కొంచెం కనిపించడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నా కళ్ళ నుంచి వాటర్ వస్తూనే ఉన్నాయి. ఏడుస్తున్నాను, ఎందుకు ఏడుస్తున్నానో కూడా తెలియదు. అసలు నేను ఏం అడగాలో కూడా మర్చిపోయాను. నేను అసలు ఏం అడగలేదు, ఆయన చూస్తూ ఏడ్చుకుంటూ దర్శనం చేసుకున్నాను. దర్శనం అయితే చాలా బాగా అనిపించింది, అసలు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. చూడంగానే కళ్ళ నుంచి వాటర్ వచ్చినాయి ఆయన చూడంగానే చాలా మంచిగా అనిపించింది. ఇక దర్శనం అయిపోయినాక ఇక్కడ దీపం ముట్టిస్తారు కదా, లడ్డూలు తీసుకొని అయిపోయేసరికి 11 దాటినాక ఘాట్ రోడ్ క్లోజ్ ఉంటుంది కదా, సో నైట్ ఇక్కడే ఉందాం, ఎందుకంటే మళ్ళీ 4 o'clock అట్లా ఓపెన్ చేస్తారనుకుంటా, అప్పుడు వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాము. ఇక్కడ దీపం ముట్టించాను. ఇక్కడ దీపం మా ఆయనతో ముట్టిపించిన అనమాట. ఎందుకంటే ఆయన ఇంట్లో ఏం దేవుడికి పూజ చేయడు పెద్దగా, ఇంట్లో ఇట్లా నేనే చేస్తా కదా, సో ఇక్కడ ఆయనతో పెట్టిద్దామని చెప్పేసి దీపం ఆయనతో పెట్టించుండే. మామూలుగా అమ్మాయి పూజ చేస్తే ఆమెకేనంట, అబ్బాయిలు పూజ చేస్తే ఆ ఇంటికి మొత్తం మంచిదంట. ఇది నిజమో కాదో నాకు తెలియదు కానీ అందరు అంటూ ఉంటారు. అందుకని చెప్పేసి ఇక్కడ మా ఆయనతో దీపం పెట్టించుండే. ఇక దీపం పెట్టడం అయిపోయినాక షాపింగ్కి వెళ్ళేసి ఘాట్ ఎట్లా క్లోజ్ కాబట్టి ఇక 4 o'clock వాళ్ళకి అక్కడక్కడే తిరిగినాం. పిల్లలు పడుకున్నారనమాట. అక్కడక్కడే తిరిగి 4 o'clock అట్లా స్టార్ట్ అయ్యి శ్రీకాళహస్తికి వెళ్ళుండే. తిరుపతి నుండి మార్నింగ్ 4:30కి స్టార్ట్ అయ్యి శ్రీకాళహస్తికి వెళ్ళామండి. శ్రీకాళహస్తికి వెళ్ళి రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి గుడికి వెళ్ళాం పొద్దున. అక్కడ రాహుకేతు పూజ చేయించుకున్నాం అనమాట. శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చాలా పవర్ఫుల్ అండి. చాలా మెంబర్స్ ఆ పూజ కోసమే వస్తారు గుడికి. ఎందుకంటే రాహుకేతు పూజ రాహుకాలంలోనే వాళ్ళు చేస్తారనమాట. రాహుకాలం ఎప్పుడు ఉందో అప్పుడు స్టార్ట్ చేస్తారు. 1 hour చేస్తారు, 45 minutes to 1 hour చేస్తారు. రాహుకేతు పూజ చేసుకుంటే బెనిఫిట్స్ ఏంటి అంటే మనకి ఏమైనా రాహుకేతు దోషం ఉన్నా, సర్పదోషం ఉన్నా, అలాగే ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఫినాన్షియల్ స్టెబిలిటీ కోసమైనా, లైఫ్లో సక్సెస్ కోసమైనా, ఇలా ఏ ప్రాబ్లం అయినా క్యూర్ అయిపోతుంది అనమాట. అంటే ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ ఉంటుంది అని చెప్పేసి రాహుకేతు పూజ చేయించుకుంటారు. బట్ ఈ పూజ చేయించుకుంటే ఏంటంటే, ఈ పూజ చేయించుకున్నాక మనం వేరే గుళ్ళకి ఎక్కడికి వెళ్ళదు, డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. సో మేము మామూలుగా మధ్యలో ఒంటిమిట్ట టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. బట్ ఆ పూజ చేయించుకున్నాం కాబట్టి ఏ గుడికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఏ ఇంటికి వచ్చేసాము. వస్తూ వస్తూ మధ్యలో డిన్నర్ వేసుకొని అట్లా ట్రిప్ కంప్లీట్ చేసుకొని చాలా మెమోరీస్తో ఇంటికైతే వచ్చేసామండి. ఇదండి మా ట్రిప్, మా వ్లాగ్. I hope మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే వీడియో పెట్టగా నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye bye.